వింటర్ సీజన్ వచ్చిందంటే గేజర్ల గిరాకీ మామూలుగా ఉండదు. గేజర్లు వాడే వాళ్ళ సంఖ్య అయితే పెరిగిపోద్ది. అయితే దానికి తగ్గట్టుగానే కరెంటు బిల్లులు కూడా పెరుగుతాయి. దీనికి చాలామంది ఒక ప్రత్యామ్నాయం అయితే ఆలోచిస్తారు, ఆల్టర్నేటివ్. అదేంటి అంటే ఎలక్ట్రిక్ గేజర్కి బదులు గ్యాస్ గేజర్ వినియోగిస్తారు. దాంతో చాలా తక్కువ ఖర్చుకి, అది కూడా అతి తక్కువ సమయంలో నీళ్లు మరిగిపోతాయి, అంటే వాటర్ హీట్ ఎక్కుతాయి. ఆ గ్యాస్ గేజర్ వాడడం ఎంతవరకు కరెక్ట్ అనే దాని మీదే ఇప్పుడు కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట, కొంతమంది నిపుణులు చెబుతున్నమాట. ఎందుకంటే ఇప్పుడు గ్యాస్ గేజర్తో చాలా ప్రమాదాలు ఉంటాయి, జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే ఎలక్ట్రిక్ గేజర్తో పోలిస్తే గ్యాస్ గేజర్ వల్లే ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయి అనేది నిపుణులు సూచిస్తున్న సూచన. గ్యాస్ గేజర్ ఉన్న బాత్రూంలో వెంటిలేషన్ చాలా ఎక్కువగా ఉండాలట. ఇది కార్బన్ మోనాక్సైడ్ పోగు పడకుండా నిరోధిస్తుంది. దీనికి వాసన ఉండదు. పీల్చిన సంగతి తెలియకుండానే అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయి మరణించే ప్రమాదం కూడా ఉంది. ఇంట్లో కార్బన్ మోనాక్సైడ్ డిటెక్టర్ని ఇన్స్టాల్ చేయిస్తే విషవాయువు వెలువడినప్పుడు అలారం ద్వారా హెచ్చరిస్తుంది. గ్యాస్ వాసన వచ్చినా, తల తిరగడం, శ్వాస ఆడకపోవడం వంటి లక్షణాలు కనిపించినా వెంటనే అయితే డాక్టర్ని సంప్రదించాలి. ఐఎస్ఐ మార్కు ఉన్నవే కొనుగోలు చేయాలి. 6 నెలలకోసారి గ్యాస్ పైపులు, కనెక్షన్లు, బర్నరు లైసెన్స్డ్ టెక్నీషియన్తో చెక్ చేయించాలి. రాత్రంతా లేదా ఎక్కువసేపు ఆన్ చేసి ఉంచొద్దు. గేజర్కు గ్యాస్ సిలిండర్ని అనుసంధానిస్తే నిటారుగా సురక్షితమైన ప్రదేశంలో మాత్రమే ఉంచాలి. అంటే ఒకటి ఎలక్ట్రిక్ అయితే పెద్దగా ఇబ్బంది ఉండదు అనేది. గోడపై సురక్షితంగా 6 నుంచి 8 అడుగుల ఎత్తులో అమర్చాలి. ఒకవేళ ఎలక్ట్రిక్ గీజర్ అయితే తడి నీరు చేరే ప్రదేశాలకు దూరంగా ఉంచాలి. అధిక వోల్టేజీ సామర్థ్యం ఉన్న ఎంసీబీ అంటే మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్ ఎంసీబీ అంటారు, లేదా ఎర్త్ లీకేజ్ సర్క్యూట్ బ్రేకర్ను ఉపయోగించాలి. ఇది షార్ట్ సర్క్యూట్ లీకేజ్ కరెంట్ నుంచి రక్షణ ఇస్తుంది. 3 పిన్ ప్లగ్ ఎర్తింగ్ సిస్టమ్ తప్పనిసరి. ప్రతి 6 నెలలకు గేజర్ ట్యాంక్ను శుభ్రం చేయించాలి. హీటింగ్ ఎలిమెంట్ థర్మోస్టాట్ను పరిశీలించాలి. ఎక్కువసేపు ఆన్లో ఉంటే ఓవర్ హీటింగ్ లేదా షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశం ఉంది. స్నానం చేసే ముందు ఖచ్చితంగా గేజర్ని అయితే ఆఫ్ చేయాలి. ఇది ఎలక్ట్రిక్ గేజర్ వినియోగించే వాళ్ళకి ఇచ్చే సూచన. ఏది ఏమైనా ఇప్పుడు శీతాకాలంలో ఈ గేజర్ల వినియోగం పెరుగుద్ది కాబట్టి ఖచ్చితంగా ఎలక్ట్రిక్ గేజరు లేదంటే గ్యాస్ గేజరు ఏదైనా అప్రమత్తంగా ఉండకపోతే ఏదైనా ప్రమాదమే. కాకపోతే ఎలక్ట్రిక్ గేజర్తో పోలిస్తే గ్యాస్ గేజర్ ఎక్కువ ప్రమాదం ఉంటుంది. తగిన చర్యలు తీసుకోవాలి అనేది నిపుణులు ఒక హెచ్చరిక అయితే చేస్తున్నారు.